రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో ప్రతి శనివారం జరిగే ప్రాకార సేవ ఈరోజు ఆలయ అధికారులు, వేద పండితులు, అర్చకులు నడుమ మంగళ వాయిద్యాలతో అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారిని, అమ్మవారిని ఆలయము చుట్టూ ముమ్మారు ఊరేగించి జై సత్యదేవ, ఓం సత్యదేవ, శ్రీ సత్యదేవ అనే నామాలు జపించుకుంటూ సత్యదేవుని ప్రాకార సేవలో భక్తులు తన్మయం చెందే విధంగా ఆలయ అధికారులు ప్రకాష్ ఎవరు నిర్వహించారు.
రావయ్యా అన్నవరమయ్యా, ఈ జన్మలో మాకు ఉన్నవరం నీవయ్యా. రావయ్యా, రావయ్యా రత్నగిరి రావయ్యా, రావయ్యా వైరి ముడి భూష రావయ్యా అన్నవరమయ్యా, ఈ జన్మలో మాకు ఉన్నవరం నీవయ్యా. రావయ్యా, రావయ్యా రత్నగిరి వాస రావయ్యా, రావయ్యా.